ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర మన వెంకీ మామ దుమ్ము లేపేశారు. అమెరికా నుంచి అమలాపురం వరకు ప్రతి ఒక్క ఏరియాలో ఈ సినిమాకి రికార్డు లెవెల్లో వంద శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. సంక్రాంతి ఇంకా కనుమ ఈ రెండు రోజుల్లోనే sankranthi ki vasthunnam సినిమా చాలా ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్ జోన్ లోకి ఎంటర్ అయింది. ఫ్యామిలీస్ లో మన వెంకీ మామకి ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో మరోసారి అయితే ప్రూవ్ అయింది. ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఈ సెకండ్ వీకెండ్ కి టికెట్స్ దొరకడం కూడా కష్టమే అని ఈ సినిమా టీం కొన్ని థియేటర్స్ ని యాడ్ చేస్తోంది. పోటీలో గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమాలు ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి ఫెస్టివల్ మాత్రం నాదే అంటూ మన వెంకీ మామ ఆ రెండు సినిమాల కలెక్షన్స్ ని డామినేట్ చేసేశారు. sankranthi ki vasthunnam cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే నలభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు ఈ సినిమాకి ఇరవై ఎనిమిది కోట్ల షేర్ రావడంతో మొదటి రోజు యాభై శాతం కలెక్షన్స్ ని సాధించేసింది. ఇంకా రెండవ రోజు కనుమ ఫెస్టివల్ కూడా ఉండటంతో మొదటి రోజుకి ఏ మాత్రం తగ్గకుండా ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమాలు కూడా టచ్ చేయలేని రికార్డుని మన వెంకీ మామ sankranthi ki vasthunnam సినిమాతో క్రియేట్ చేశారు. కేవలం రెండు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా మూడవ రోజు కూడా ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ హౌస్ఫుల్ అయ్యాయి. మన వెంకీ మామ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ జోన్రాతో వస్తే నంబర్స్ ఏ రేంజ్ లో ఉంటాయో sankranthi ki vasthunnam సినిమా ప్రూవ్ చేసింది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటికే వంద కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసిన ఈ సినిమా ఈ వీకెండ్ కి నూట యాభై కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉంది. ఇంకా మూడవ రోజు కూడా sankranthi ki vasthunnam సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర పది కోట్లకు పైగా షేర్ అయితే రాబోతోంది. మన వెంకీ మామ sankranthi ki vasthunnam సినిమా కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.